Guppedantha Manasu serial ద్వారా తెలుగులో మంచి పాపులారిటీ సంపాదించుకున్న Jyothi roy ప్రతి ఒక్కరికి సుపరిచితమే. సీరియల్స్లో ఈమె తల్లి పాత్రలో ఒదిగిపోయి నటిస్తుంది. జగతి అనే పాత్రలో చాలా ఎమోషనల్గా నటించి ఆకట్టుకుంది. ఈ పాపులారిటీతోనే Jyothi roy సోషల్ మీడియాలో విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకొని స్కిన్ షోతో హాట్ ఫోటోలను కుర్రకారులకు కునుకు లేకుండా చేస్తూ ఉంటుంది. ఈమెకు వివాహమైనప్పటికీ భర్తకు విడాకులు ఇచ్చి మరి ఒక డైరెక్టర్తో సహజీవనం చేస్తుంది. మరోపక్క తనకి ఉన్న ఇమేజ్ని సైతం ఉపయోగించుకుంటూ గ్లామర్ ఫోటోషూట్లలో భారీగానే అవకాశాలు అందుకుంటుంది. ఎన్టీఆర్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో వస్తున్న సినిమా గురించి చెప్పాల్సిన పని లేదు. ఇందులో ఒక మంచి పాత్ర కోసం జ్యోతిరాయ్కి డైరెక్టర్ డిజైన్ చేసినట్లు సమాచారం. ఒకవేళ ఇదే కనుక నిజమైతే Jyothi roy దశ తిరిగిపోయినట్లే అంటూ అభిమానులు సైతం తెలియజేస్తున్నారు.